అన్న, ఈ కూటమి ప్రభుత్వం 10 నెలల పాలనలో కరెంటు బిల్లులు తక్కువ వస్తున్నాయా?
ఎక్కడ తక్కువ వస్తున్నాయండి, చాలా ఎక్కువగా పెంచేశారు. అసలు చంద్రబాబు నాయుడు ఏమి ఇచ్చాడు హామీ? ఎట్టి పరిస్థితుల్లోనూ కరెంటు బిల్లు పెంచం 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 అని చెప్పాడు. ఎందుకు? ఎక్కడ పెంచకుండా ఉన్నాడు? ప్రతి దీంట్లోనూ పెంచుతానే ఉన్నాడు. జగన్ గవర్నమెంట్లో 600, 700, 800 వస్తున్న కరెంటు బిల్లు 1400, 1600 వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉంది? పెంచను అని చెప్పిన ఆయన ఎందుకు పెంచుతున్నాడు? ఎందుకు? నాణ్యమైన కరెంట్ అంట. నాణ్యమైన కరెంట్ ఏంది? మామూలు కరెంట్ ఏంది? కరెంట్లో అన్నీ ఒకే కరెంట్ కదా వస్తుంది. నాణ్యమైన కరెంట్ ఏంది? దానికి ఏంది ఎక్స్ట్రా డబ్బులు? అది కాకుండా 2014 నుంచి 19 వరకు ఏవైతే బకాయిలు ఉన్నాయో వాటిని వసూలు చేసుకోమని చెప్పి వీళ్ళు వచ్చి డీల్ చేసుకొని ఎవరితో ఎవరైతే కొనుగోలుదారులు ఉంటారో, ఎవరి దగ్గర నుంచి అయితే కొంటారో వాళ్ళతో మాట్లాడుకొని గవర్నమెంట్ 2014 నుంచి 19 వరకు ఉన్న బకాయిల్ని ఇప్పుడు వేయడం ఏంది? యాక్చువల్గా దాంట్లో ఇచ్చున్నారు కరెంటు బిల్లులోనే. నా దగ్గరికి ఇప్పుడు కరెంటు బిల్ లేదు, కానీ కరెంటు బిల్లు ఉంటే నేను క్లారిటీగా చెప్పేవాడిని. 2014 నుంచి ఏవైతే బకాయిలు ఉన్నాయో అవి గవర్నమెంట్ కట్టాలా, ప్రజలు కట్టాలా? ప్రజలు ఎందుకు కట్టాలి? గవర్నమెంట్ అప్పు చేసి గవర్నమెంట్ దిగేసినప్పుడు మళ్ళీ నువ్వు అదే గవర్నమెంట్ వచ్చినప్పుడు గవర్నమెంట్ కట్టాలి తప్ప ప్రజల పైన భారం వేయడం ఇది కరెక్ట్ కాదు. కోల్ ఛార్జెస్ ఏదో అమౌంట్ అనేసి సంథింగ్ ఒక యూనిట్కి ఇంత పర్సంటేజ్ అని వేస్తున్నారు, దాంట్లోనే ఉంది, నేను చదివాను యాక్చువల్గా దేంట్లో కరెంటు బిల్లులో. అది కానీ కోల్ ఛార్జెస్ అప్పుడున్న రేటుకి ఇప్పుడున్న రేటుకి ఒకటే, దాంట్లో మళ్ళీ వీళ్ళు ఇంత పర్సంటేజ్ అని అది కానీ ప్రజల దగ్గర నుంచే కట్టిస్తున్నారు తప్ప గవర్నమెంట్ ఏమీ కట్టట్లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా కరెంటు బిల్లులు ఎక్కువ పెరిగిపోయాయండి.
ఈ కూటమి ప్రభుత్వంలో సూపర్ 6 అమలు చేస్తామని చెప్పేసి ఎన్నికలకు ముందు చెప్పారు.
సూపర్ సిక్స్ ఒక్క సూపర్ సిక్స్లో ఏది కానీ హామీ అమలు చేయట్లేదండి. ఒక్క హామీ కానీ ప్రతిదీ నిరుద్యోగ భృతి కానీ, తల్లికి వందనం కానీ, తర్వాత మహిళలకి ఉచిత బస్సు కానీ ఎటువంటి హామీని ఇంతవరకు ఈ గవర్నమెంట్ అమలు చేయట్లేదు. ఏమన్నా మాట్లాడితే మనం ప్లానింగ్ లేద్దాము, ఒక సంవత్సరం తర్వాత అమలు చేద్దాం అంటారు తప్ప వీళ్ళు ఏం చేసింది లేదు, ఏమీ లేదు, అస్సలు అమలు చేయట్లేదు. నేను నిరుద్యోగినండి, నేను బీటెక్ చేశా, బీటెక్ చేసి ఖాళీగా ఉన్నా ఇంటికాడ. నాకు నిరుద్యోగ భృతి ఇవ్వాలి కదా, సంవత్సరం అయింది కదా. ఎవరి దగ్గర అసలు మీరు వచ్చి ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు ఏమన్నా అసలు ఎంక్వైరీ అన్నా చేస్తున్నారా? ఏమీ చేయట్లేదు, ఏమి ఇవ్వట్లేదు ఈ గవర్నమెంట్. ఆ సూపర్ సిక్స్ అంటారే కానీ ఏమి ఉండదు దాంట్లో.
చంద్రబాబు నాయుడు సూపర్ 6కి పవన్ కళ్యాణ్ నాకు గ్యారంటీ అన్నాడు.
ఆయన ఏమి ఇస్తాడండి గ్యారంటీ? ఆయనకి రావాల్సిన అమౌంట్లన్నీ ఆయనకి పోతూ ఉంటాయి తప్ప ఆయన ఏం చేసింది ఏం లేదు. 2024లో ఎవరికి వేసామండి? ఇటు కూటమి ప్రభుత్వానికే వేసాము, ఏదో మంచి చేస్తారని. మరి ఎట్లా చేస్తారని అయితే అనుకోలేదు. ఈసారి అయితే వేసే పరిస్థితులు అయితే లేవు.
మరి ఎవరిని గెలిపించాలనుకున్నారు? ఈసారి ఎవరికి వేయాలనుకున్నారు ఓటు?
ఈసారి ఎవరికి వేయాలనేది వేస్తాము, వేసి బుద్ధి చెప్తాం అనమాట ఫ్యూచర్లో.
అంటే మీకు పథకాలు ఇచ్చే లీడర్, అలాంటి లీడర్ ఎవరున్నారు?
ఎవరినో ఇంకా వెతుక్కోవాలి, చూసుకుంటాం ఎవరికి వేయాలనేది వేస్తాం. వేసి ఈ గవర్నమెంట్కి బుద్ధి చెప్పేది అయితే గ్యారంటీగా ఉంటుంది. చాలా డిసప్పాయింట్ అయినాము ఈ గవర్నమెంట్కి ఓటేసిన దానికైతే మాత్రం.